మూడు నెలలకు కనీసం ఒకసారన్నా ప్రభురాత సంస్కారాన్ని ఇస్తాం మేము. ప్రతి నెల మొదటి ఆదివారం సంస్కారం ఇస్తాం. అది మూడు నెలలకు ఒకసారి తీసుకోవాలి. సో కాల్డ్ లీడర్స్ ఇప్పుడు ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారో అందులో ఉన్న వాళ్ళు చాలా మంది ఇంచుమించు ఒక ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ చర్చికి రావడం మానేసి గొడవలు చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఆదివారం గొడవ చేస్తూ అడ్డుకోవడం జరిగింది. మరి డిఎస్పి గారు కానీ, సిఐ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఇవన్నీ కాకుండా మైనారిటీ కమిషన్ కూడా ఇవన్నీ కూడా వాళ్ళే కంప్లైంట్ చేశారు. డిఎస్పి గారికి, సిఐ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, మైనారిటీ కమిషన్ అన్నీ వాళ్ళే చేశారు. అయితే వీళ్ళు వచ్చి ప్రతి వారం ఇలాగ గొడవలు జరుగుతున్నప్పుడు ఈ సిఐ గారు మెన్న పంపించి ఈ గొడవల్ని ఆపి చేసి ఇవన్నిటిలోనూ వారు చేస్తున్నటువంటి ఈ గొడవల నిమిత్తము వారిని పిలిచి, వారిని మమ్మల్ని కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఎన్ని కౌన్సిలింగ్ ఇచ్చినా సరే వాళ్ళు వినట్లేదు కాబట్టి వాళ్ళ మీద మూడు ఎఫ్ఐఆర్లు వేశారండి. వాళ్ళు నేను ఇక్కడ ఆరాధన జరుగుతున్నప్పుడు వాళ్ళు వచ్చి నన్ను తోసి నన్ను తోసి ఆటలోకి వెళ్ళడానికి ఇలా నన్ను తోసి కొడుతున్న సందర్భంలో ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. మరి ఈ మూడు ఎఫ్ఐఆర్లు కూడా మీకు చూపించాం. ఇవన్నీ మీరు గమనించి ఏది కరెక్ట్ అన్నది, ఏది న్యాయం అన్నది పత్రికా మిత్రులు మీరందరూ దాన్ని గమనించి మరి మీరు ఇది రాయాలని చెప్పి నేను మేము ప్రేమతో కోరుతున్నాను. ఇవన్నీ కూడా వాస్తవాలు జరిగినటువంటి సందర్భాలు. ఇప్పుడు ఈ రోజున ఎంఆర్ఓ గారు మా అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. చర్చిలోకి వచ్చి అల్లరి చేసినప్పుడు, లేదంటే చర్చిలోకి వచ్చి గొడవ చేస్తే రెండు లక్షల రూపాయలు పెనాల్టీ అని చెప్పి మా రెండు పార్టీ వారికి కూడా నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. వారు వచ్చి చర్చిలో ఉన్నటువంటి శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు. అలాగని మాకు మా సంఘంలో ఉన్నటువంటి సంఘస్థులు అందరూ కలిసి మొన్నటి ఆదివారం ఆరాధన దేవుని నామ మహిమార్థమై ఘనంగా జరిగింది. అందరూ కూడా అందులో పాల్గొన్నారు. సంఘంలో పవిత్రతను వారు డిస్టర్బ్ చేస్తూ దేవుని సన్నిధికి రాకుండా వారు చేస్తున్నటువంటి ఈ అల్లరిని బట్టి మీరు పత్రికా మీడియా వారు అందరికీ చూపించినటువంటి ఈ ఫోటోలను బట్టి, ఈ ఆర్డర్స్ని బట్టి మీరందరూ కూడా దీన్ని ఆలోచన చేసి రాయాలని చెప్పి నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. మరి జరిగినటువంటి పరిస్థితుల్లో వారు ఇంకా కొన్ని ఎలిగేషన్లు చేశారు. ఆ ఎలిగేషన్లు ఏంటంటే, మా ట్రెజరర్ గారు ఈయన చార్టెడ్ అకౌంట్ గారు చార్టెడ్ అకౌంట్ గారు A E L C finance board chairman, మీకు తెలిసే ఉంటుంది, లూథరన్ హై స్కూల్, ఆ లూథరన్ హై స్కూల్ కరస్పాండెంట్ గా ఉన్నారు. ఆయన ఇప్పుడు మా చర్చ్కి ట్రెజరర్ గా ఉన్నారు. వారు మాట్లాడతారు.
ఆమె యొక్క విడోకి అంటే ఆ కుటుంబానికి ఏడు లక్షల రూపాయలు ఇవ్వాలని ఇక్కడ మనకి తీర్మానం చేశారు. అంటే సంఘస్థులందరూ తీర్మానం చేశారు. దాని నిమిత్తమే మా యొక్క బ్యాంక్ అకౌంట్లో చెక్స్ చేయటం కోసం నన్ను ట్రెజరర్గా ఎలక్ట్ చేసుకోవటం జరిగింది. అడ్హాక్ కమిటీ ద్వారా పీసీసీ లేదు, మోడరేటర్ బిషప్ గారు ఏర్పాటు చేయబడిన అడ్హాక్ కమిటీ ద్వారా నేను ట్రెజరర్గా ఎలక్ట్ చేయబడ్డాను. వారి యొక్క ప్రధానమైన ఎలిగేషన్ మొన్న నేను వినగా ఆశ్చర్యపోయాను. అది ఏంటంటే ఎనభై లక్షల రూపాయలు ఇక్కడ అన్యాక్రాంతమైంది లేదా దుర్వినియోగం అయింది అన్న ఒక మాట చెప్పారు. నేను గత గత సంవత్సరం అంటే ఒక ఫైనాన్షియల్ ఇయర్లో మంత్లీ ఇన్కమ్స్ అన్ని కూడా మేము మీకు చదివి వినిపిస్తాను. March two thousand twenty three మూడు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ఏప్రిల్ నాలుగు లక్షల యాభై వేల తొమ్మిది వందల డెబ్బై రెండు, మే మూడు లక్షల ఐదు వేల రెండు వందల పన్నెండు, జూన్ రెండు లక్షల తొంభై ఏడు వేల మూడు వందల ఎనభై రెండు రూపాయలు, జూలై మూడు లక్షల అరవై ఆరు వేల ఐదు వందల తొంభై ఎనిమిది, ఆగస్ట్ మూడు లక్షల ఏడు వేల నాలుగు వందల తొమ్మిది, సెప్టెంబర్ మూడు లక్షల ముప్పై వేల ఏడు వందల అరవై ఐదు, అక్టోబర్ మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఆరు వందల పదహారు, నవంబర్ మూడు లక్షల ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, డిసెంబర్ నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు ఆరు వందల ఎనభై ఒకటి, జనవరి నాలుగు లక్షల ఇరవై రెండు వేల నూట తొమ్మిది, ఫిబ్రవరి మూడు లక్షల పదివేల ఎనిమిది వందల ఎనభై, మార్చ్ నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి సున్నా నలభై నాలుగు. ఇది గత సంవత్సరం యొక్క మంత్లీ ఇన్కమ్స్ అండి. మాకు మాకు ఈ చర్చిలో అకౌంటింగ్ సిస్టమ్ లేదా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతాయంటే మాకు ప్రతి నెల ప్రతి వారం కూడా కానుకలు సేకరించబడతాయి. దాంట్లో రెండు రకాల కానుకలు ఉంటాయి. కృతజ్ఞత కానుకలు అని thanks giving offering అని ముందుకొచ్చి కవర్స్లో వేస్తారు. మరియు ప్లేట్ ఆఫరింగ్ అంటే సంఘ కానుకలని అందరూ జనరల్గా వేస్తారు. ఈ రెండు కానుకలు కూడా మేము ఈ బుక్స్లో మేము రికార్డ్ చేస్తాం. చర్చ అయిపోయిన వెంటనే అడ్హాక్ కమిటీ వారు వాటిని లెక్కించి అందరు ఎదురుకుండా కూడా వాటిని రాసి సంతకాలు పెట్టి యొక్క అంటే మేము ఒక కాపీ ఏమో కార్బన్ కాపీ పెట్టి చేస్తామండి. ఒక కార్బన్ కాపీని మనం నోటీస్ బోర్డులో డిస్ప్లే చేస్తాం. మాకు వచ్చి ఇన్కమ్స్ అని కూడా ఇది. దీన్ని బట్టి మనం యావరేజ్ చేస్తే యావరేజ్ ఇన్కమ్ ఒక మంత్కి మాకు చర్చ్కి మూడు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు వస్తుంది. మా చర్చ్ యొక్క శాలరీస్ లక్ష పదహారు వేల రూపాయలు అయింది. మా చర్చ్ యొక్క కరెంటు బిల్లు ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేలు లేదా ఇరవై ఐదు వేలు అలా వస్తుంది. అలా చూసుకున్నా సరే మనకి లక్ష యాభై వేల రూపాయలు మాకు మినిమం మెయింటెనెన్స్ ఖర్చులు అయిపోతుంది. ఇక్కడ మూడు లక్షల అరవై తొమ్మిది వేల నుంచి లక్ష యాభై వేలు తీస్తే ఇంకా రెండు లక్షల పంతొమ్మిది వేలు ఉంది. మాకు క్రిస్మస్కి సుమారు పది నుంచి పన్నెండు లక్షలు ఖర్చు అవుతుందండి.
క్రిస్మస్ ఖర్చు మాకు సుమారు పది నుంచి ప్రతి వారం కూడా మాకు అకౌంటింగ్ ఎలా ఉంటుందంటే, ఈ వారంలో వచ్చిన కానుకలు నేను నెక్స్ట్ వీక్ చర్చిలో ఈ వారం కానుకలు ఎంత వచ్చినాయి, మనకి ఈ వారంలో ఇలాగా కరెంట్ బిల్ కట్టాం, లేదంటే మా చర్చిలో ఎవరైనా చనిపోతే మేము కొంత రెండు వేల ఐదు వందల రూపాయలు మనకి భోజన ఖర్చులు లిమిట్ ఇవ్వడం కానీ, లేదంటే వాటర్ బిల్స్ కానీ, అలా కొన్ని సి క్లాస్ ప్యాషెస్కి అయితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం, అలాగే మాకు చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రతి కార్యక్రమానికి మేము చేసింది నేను ఏ వారంలో చేశానో వారంలోనే చెప్పేస్తాను. నేను నేను ఈ రెండు సంవత్సరాల్లో ఏ ఒక్క వారం కూడా నేను రిపోర్ట్ చేయని వారం అంటూ లేదు. ప్రతి వారం యొక్క అకౌంట్ నేను చెప్తున్నాను. ఇలాంటప్పుడు ఎనభై లక్షల రూపాయలు ఎలా మిస్యూజ్ అవుతున్నాయి? ఎనభై లక్షలు కాదు, ఎనిమిది లక్షలు కాదు, ఎనభై వేల రూపాయలు. ఇది నా ఛాలెంజ్ చేస్తున్నాను నేను. ఈ ఛాలెంజ్ని నేను సభాముఖంగా మా చర్చ అందరిలో నేను చేశాను. ఎనభై ఇప్పుడు పత్రికా ముఖం కూడా చేస్తున్నాను. ఎనభై వేల రూపాయలు నా యొక్క నేను మిస్యూజ్ చేసినట్టుగా కానీ నన్ను నిరూపిస్తే నా యొక్క సమస్త విధమైన ఏఈఎల్సి యొక్క నా యొక్క పదవులు కానీ స్కూల్ కానీ అన్నింటినీ నేను విడిచి వెళ్తాను. దాన్ని పది రెట్లు నేను ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతిదీ కూడా అకౌంటింగ్ అవుతుంది. మాకు ఏఈఎల్సీలో ఒక ఆడిట్ కమిటీ ఉంటుంది. వీళ్ళు ఇలాగ గొడవ చేస్తున్నారని చెప్పి మేము ఆడిట్ కమిటీకి రెఫర్ చేయటం, వాళ్ళు ఆడిట్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. దీంట్లోనూ ప్రధానంగా ఒక విషయాన్ని మీ ముందుంచాలని నేను భావిస్తున్నాను. నాకు ముందు ఒక తొర్లపాటి మణికుమార్ గారు అని ఒక ఆయన ట్రెజరర్గా చేశారు. ట్రెజరర్గా చేస్తూ ఆయన ఏం చేశారంటే, ఆయన పదవీకాలం అయిపోయిన తర్వాత ఆగస్ట్ ముప్పై ఒకటో తారీఖుని లాస్ట్ రోజు చెప్తున్నాను, ఇప్పటికే ఆ ఫిక్స్డ్ డిపాజిట్లు ఆంధ్ర బ్యాంక్ ధవళేశ్వరం అంటే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ధవళేశ్వరంలో ఉన్నాయి. వాటికి ఇప్పటికీ కోటి ఎనిమిది లక్షల పైన ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నాయి. మా చర్చి యొక్క నిధులు ఒక్క రూపాయి కూడా అన్యాక్రాంతం కానీ, బయటికి వెళ్ళిపోవటం కానీ, దుర్వినియోగం చేపట్టడం కానీ జరగలేదని నేను పత్రికా ముఖంగా మీ అందరికీ నేను సవినయంగా విన్నవిస్తున్నాను.